హాయ్ అండి. నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజు నేను మీకు ఈ సీజన్‌లో ఎక్కువగా దొరికే ఉసిరికాయలతోటి కమ్మగా, రుచిగా ఉండేటటువంటి usirikaya karampodiని ఏ విధంగా తయారు చేయాలో చూయించబోతున్నానండి. నార్మల్‌గా అయితే మనం ఉసిరికాయలతో ఉసిరికాయ పచ్చడి పెడుతూ ఉంటాం కదా! అలా కాకుండా ఒక్కసారి నేను చెప్పినట్లు ఉసిరికాయలతో ఇలా కారపొడిని ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుందండి. ఈ పొడిని వేడివేడి అన్నంలో వేసుకొని, నెయ్యి వేసుకొని తింటే 2, 3 ముద్దలు ఎక్కువగానే తినేస్తామండి. ఇంట్లో మా పిల్లలైతే నార్మల్‌గా కర్రీస్‌లో కరివేపాకును వేస్తే తీసి పడేస్తూ ఉంటారు. అలాగే ఉసిరికాయలు అయితే అస్సలసలు తినరండి. కానీ ఇలా చేసి పెట్టాను వాళ్ళకి. వాళ్ళకి ఎంతగానో నచ్చేసిందండి ఈ ఉసిరికాయ కరివేపాకు కారప్పొడి. వాళ్ళకు కరివేపాకు నుంచి వచ్చే పోషకాలు, అలాగే ఉసిరికాయలతో వచ్చే పోషకాలు అందించొచ్చండి. వాళ్ళకి తెలియనే తెలీదు మనం ఈ పొడిని కరివేపాకుతో అలాగే ఉసిరికాయలతో చేసామని. సో తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. లేట్ ఎందుకు, ఇంకా ఇప్పుడు ప్రిపరేషన్‌లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఈ పొడిని ఇలా 4 కాయలు తీసుకున్నాండి ఉసిరికాయలు. దాన్ని శుభ్రంగా కడిగి నాప్కిన్‌తో తూడ్చేసి తడి లేకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని రెడీగా పెట్టుకున్నాను. తర్వాత ఇలా ఫ్రైయింగ్ పాన్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి 2 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు అండి. లేదు అంటే కప్పు కొలతతో చెప్పాలంటే ఒక చిన్న కప్పు శనగపప్పు, అలాగే ఒక చిన్న కప్పు మినపప్పును తీసుకొని వీటిని కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఇలా సగం వరకు ఫ్రై అయ్యాక సేమ్ ఈ కప్పుతోటి హాఫ్ కప్పు ధనియాలు, హాఫ్ కప్పు జీలకర్ర తీసేసుకొని ఈ ధనియాలు జీలకర్రని కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. అస్సలు హై పెట్టొద్దు, సిమ్లోనే ఉంచి మనం ఈ పప్పు దినుసుల్ని లోపలి వరకు ఫ్రై చేసుకోవాలండి. మనము పప్పులు, ధనియాలు, జీలకర్ర అనేది ఇలా వేగిపోయాక ఇలా కరివేపాకును కూడా శుభ్రంగా కడిగి తడి ఏమీ లేకుండా తూడ్చిపెట్టుకొని ఇక్కడ ఈ ఫ్రైయింగ్ ప్యాన్‌లో వేస్తున్నానండి. కరివేపాకు కొలతంటూ ఏమీ ఉండదు. మీరు ఎక్కువ క్వాంటిటీలో అయినా వేసుకోవచ్చు, లేదు అంటే నేను ఇక్కడ చూపిస్తున్నట్లు ఒక కప్పు క్వాంటిటీలో అయినా తీసుకొని కరివేపాకును కూడా కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు అనేది ఫ్రై అయ్యింది అంటే ఇలా క్రిస్పీగా వచ్చేస్తుంది. తర్వాత ఈ ప్యాన్ని చల్లార్చుకోవాలి. తర్వాత ఇలా మిక్సీ జార్లోకి తీసేసుకున్నాను. వీటిని చల్లార్చుకుందాం ఇప్పుడు. తర్వాత ఇదే ఫ్రైయింగ్ ప్యాన్లో మరొక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసాను. ముందుగా తరిగి పెట్టుకున్న ఉసిరి ముక్కల్ని కూడా వేసేసి వీటిని అటు ఇటు కలుపుతూ బాగా ఎర్రగా క్రిస్పీగా అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలండి.
ఉసిరికాయల్లో మనకు ఎన్నో పోషకాలు ఉంటాయండి. ఇందులో విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది మన జుట్టుకి అలాగే మన చర్మం ఆరోగ్యం ఉండటానికి ఎంతో మేలు చేస్తుంది. అలాగే బీపీ ఉన్న వాళ్ళకైనా, షుగర్ ఉన్న వాళ్ళకైనా ఈ ఉసిరికాయని రోజు తీసుకుంటే చాలా మంచిదండి. ఇందులో మనకి ప్రోటీన్స్ అనేటివి ఎక్కువగా ఉంటాయి. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ కూడా పుష్కలంగా ఉంటాయి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా క్రిస్పీగా రోస్ట్గా చేసేసుకొని వీటిని చల్లారపెట్టుకోవాలండి. ఇవి వేగే లోపల ఇక్కడ పప్పు దినుసులు కూడా చల్లారిపోయాయి. మన రుచికి సరిపడా కారం, ఉప్పు ఇక్కడ వేసుకొని మిక్సీ పట్టేశానండి. ఇలా బరకగా ఫస్ట్ మిక్సీ పట్టాను. తర్వాత చల్లగా అయిపోయిన ఉసిరి ముక్కల్ని కూడా తీసేసుకొని వీటిని కూడా వీలైనంత మెత్తటి పొడిలాగా అయ్యేలాగా మిక్సీ పట్టేసుకున్నానండి. ఇలా నార్మల్‌గా అయితే మనము ఉసిరికాయలతో usirikaya పచ్చడి పెడుతూ ఉంటాం కదా! అలా కాకుండా ఒక్కసారి ఇక్కడ చూపించినట్టు ఉసిరికాయతో కారపొడిని ట్రై చేయండి. చాలా చాలా బావుంటుందండి. వేడి వేడి అన్నంలో కాస్త ఈ పొడిని వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే రోజు తినేదానికంటే ఇంకో 2, 3 ముద్దలు ఎక్కువే తినేస్తామండి. అంత బావుంటుంది. ఈ పొడి ఒక్కసారి టైం వీలు చూసుకొని చేసి పెట్టుకున్నామంటే నెల రోజులు పాడవకుండా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఈ రెసిపీ అనేది నాకు కామెంట్ సెక్షన్‌లో ఫీడ్‌బ్యాక్ ఇవ్వండి. మా పిల్లలైతే ఉసిరి కారాన్ని, ఈ కారాన్ని చాలా ఇష్టంగా తింటున్నారండి. నార్మల్‌గా కర్రీస్‌లో అయితే కరివేపాకును తీసేస్తారు. ఉసిరికాయనైతే అస్సలు అసలు తినరండి. కానీ ఇలా వాళ్ళకి చేసి పెట్టానండి. వాళ్ళకి పోషకాలను కూడా అందించొచ్చు. వాళ్ళకి తెలియనే తెలీదు దీన్ని కరివేపాకు అలాగే ఉసిరికాయతో చేశామని. సో, తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్‌బ్యాక్‌ని నాకు కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్లో అనేక రకమైన కారపొడులు చేశానండి. ఆ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్‌లో ఇచ్చాను. ఒక్కసారి చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి. Thank you.